అందరికీ నమస్తే అండి. మైలవరం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ బిజినెస్ కన్స్ట్రక్షను పెద్ద బిల్డర్ అనమాట. సో ఈ క్రమంలోనే ఆయనకు సంబంధించి నిర్మాణంలో ఉన్న కొన్ని కట్టడాలను నిన్న హైడ్రా కూల్చివేసింది. అది ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనం. యాక్చువల్లీ హైడ్రాయే ఒక సెన్సేషన్. ఫస్ట్ దాదాపుగా ఏడాదిన్నర కిందట అనుకుంటా కదా, ఏడాది కిందట అనుకుంటా, నాగార్జున గారు ఎన్ కన్వెన్షన్ కూల్చి చేయడంతో హైడ్రాకు మంచి పేరు ప్రఖ్యాతులు వచ్చి జాతీయ స్థాయిలో ఒక వెలుగు వెలిగింది హైడ్రా. ఆ తర్వాత మధ్యతరగతి వాళ్ళ ఇల్లు, పేదల ఇల్లు కూడా కూల్చేస్తున్నారనే అపవాదులు ఎదుర్కొని, అపఖ్యాతి ఎదుర్కొని, కోర్టు దగ్గర ఒక 10 సార్లు తిట్లు తిని, చివాట్లు తిని కాస్త వెనక్కి తగ్గారు. తగ్గి తగ్గి చివరికి మళ్ళీ ఈ హైడ్రా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ నిన్న హైదరాబాద్లోని ఈ కొండాపూర్ హఫీజ్పేట్ ప్రాంతంలో సర్వే నెంబర్ 79లో వసంత కృష్ణ ప్రసాద్ గారు దాదాపుగా 39 ఎకరాల్లో విల్లాలు, అపార్ట్మెంట్లు కట్టి అమ్ముతుంటారనమాట. సో దానిలోనే ఆయన 39 ఎకరాల్లో ఆయన వెంచర్లు వేశారు. ఇంకా 14 ఎకరాలు ఉంది. సో ఇది సర్వే నెంబర్ 79 అని చెప్పి అనుమతులు తీసుకున్నారు. అన్ని రకాల అనుమతులు తీసుకున్నారు. అక్కడ హైదరాబాద్ ఏరియాలో బిల్డింగ్ కట్టడం అంత ఆషామాషి వ్యవహారం కాదు కదా, వాళ్ళ అప్రూవల్స్ కావాలి కదా, బిల్డింగ్ పర్మిషన్ కావాలి కదా. సో అన్ని రకాల లీగాలిటీస్ చెక్ చేసుకొని వెళ్తారు కదా. సో అవన్నీ చేసుకొని వెళ్ళారు. ఎందుకంటే ఇట్లా బిల్డింగ్స్ కట్టేవాళ్ళు రేపు పొద్దున్న ఎవరైనా బయ్యర్స్ వచ్చినప్పుడు వాళ్ళు లోన్కి వెళ్తారు, బ్యాంక్ లోన్కి వెళ్తారు. బ్యాంక్ లోన్ ఇవ్వాలి అంటే ఎటువంటి డీవియేషన్స్ ఉండకూడదు. ఒక చిన్నపాటి డీవియేషన్ ఉన్నా సరే బ్యాంకులు లోన్లు ఇవ్వవు కదా, వాళ్ళు రిస్క్ చేయరు కదా. సో అందుకే ఈ బిల్డర్స్ ఎవరైనా సరే అన్ని రకాలుగా సేఫ్ జోన్ చూసుకొనే వెళ్తారు. సో అలాగే వసంత కృష్ణ ప్రసాద్ గారు కూడా ఈ సర్వే నెంబర్ ఇదంతా చూసుకొని ఆయన కంపెనీ అన్ని అనుమతులు తెచ్చుకొని బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. కానీ ఇది ప్రభుత్వ భూములు అని హైడ్రాకు ఫిర్యాదులు అందాయి. దీని మీద దాదాపుగా విచారణ చేపట్టిన హైడ్రా వాళ్ళు ఏం చేశారంటే, సర్వే నెంబర్ 79లో నిషేధిత జాబితాలో ఉన్నాయి, అర్బన్ ల్యాండ్ సీలింగ్ పరిధిలోకే ఇవి వస్తాయి అని శనివారం ఉదయం కూల్చివేతలు ప్రారంభించింది. వసంత హోమ్స్ కార్యాలయము అండ్ ఆ పక్కన ఉన్న కొన్ని రేకుల షెడ్లు అండ్ ప్రహరీ కూల్చివేసిందనమాట. ప్రభుత్వ భూములుగా పేర్కొంటున్న వీటిలో ఇప్పటికే ఎమ్మెల్యే విలాసవంతమైన విల్లాలు, 3 అపార్ట్మెంట్లు నిర్మించి విక్రయించారు. సుమారుగా 700 కుటుంబాలు అక్కడ నివాసం ఉంటున్నాయి. దాదాపు 13 ఎకరాల్లో ఫ్లాట్లు కూడా వేసి విక్రయించారు. ప్రభుత్వ భూముల్లో ఆక్రమణను తొలగించినట్టు హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ చెప్పారనమాట. అయితే అంటే అక్కడ ఓన్లీ ప్రభుత్వ భూములు కొంతమేరకు ఉన్నాయి, పూర్తిగా కంప్లీట్గా 39 ఎకరాలు ప్రభుత్వ భూములని హైడ్రా చెప్పట్లా. కొంతమేరకు ఆక్రమణలో ఉన్నాయని హైడ్రా గుర్తించి ఆ ప్రహరీ గోడ తొలగించి, ప్లస్ ఏదైతే వసంత హోమ్స్ అనే క్యాంప్ ఆఫీస్ ఉందో దాన్ని తొలగించి అండ్ ఆ పక్కన ఉన్న కొన్ని రేకుల షెడ్లు తొలగించారు. సో దీని మీద ఎమ్మెల్యే ఇప్పుడు కోర్టుకు వెళ్ళడానికి అవసరమైతే రేవంత్ రెడ్డి విదేశాల నుంచి వచ్చాక రేవంత్ రెడ్డిని కలిసి తేల్చుకుంటానని చెప్పి ఎమ్మెల్యే స్టేట్మెంట్ ఇచ్చారనమాట.
సో ఆయన ఏమంటారంటే, <clears throat> నెల రోజుల కిందట నాకు నోటీస్ వచ్చింది, తానే స్వయంగా హైడ్రా కార్యాలయానికి వెళ్ళి తమ భూముల వివరాలను కమిషనర్కి అందించాను అని చెప్పి వసంత కృష్ణప్రసాద్ చెప్తూ, 2003లో నేను భూములు కొన్నాను, 2005లో రిజిస్ట్రేషన్ ముటేషన్ చేయించాను, 2006లో యూఎల్సీ కింద నోటీసులు వస్తే ప్రభుత్వం క్రమబద్ధీకరించింది, దానికి సంబంధించి 9 కోట్ల వరకు రుసుము చెల్లించాను, 2014లోనే పొజిషన్ సర్టిఫికేట్ కూడా వచ్చాయి, దీనిలో ఎటువంటి న్యాయ వివాదాలు లేవు అని చెప్పి ఎమ్మెల్యే చెప్తున్నారు. నిజంగా ఇక్కడ మనం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వాల్సింది ఎవరు? అసలు బిల్డింగ్ కట్టాలంటే అనుమతి ఇవ్వాల్సింది ఎవరు? ప్లస్ అక్కడ 700 కుటుంబాలు వచ్చి ఉన్నాయి అంటే దానిలో ఒక 80% మంది లోన్లకు వెళ్ళే ఉంటారుగా. బ్యాంకు లోన్లు కూడా వచ్చాయి అంటే అవి ఖచ్చితంగా నిషేధ జాబితాలో ఉండవు కదా. సో ఇక్కడ హైడ్రా విషయంలో అందుకే వివాదాలు వస్తున్నాయన్నమాట. అన్ని రకాలుగా ఉన్నప్పటికీ వాళ్ళు ఏదో ఒక చిన్న క్లాత్ చూపించి, ఒక చిన్న సాకు చూపించి, ఆ ప్రహరీ గోడ ఉంది, సో ప్రహరీ గోడ ఆక్రమణలోకి వస్తుంది కాబట్టి దాన్ని కూల్చేస్తామని వస్తున్నారు. అది కొంచెం ఇబ్బందికరంగా మారుతుంది. Thank you.